ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయే నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రవంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి మే పద్దెనిమిదో తేదీన చతుర్థ రాహువు కాస్త వెనక ఉన్నటువంటి మూడో స్థానంలో అద్భుతమైనటువంటి స్థానంలో కుంభరాశిలో తన యొక్క మిత్రక్షేత్రంలోకి అడుగు పెట్టడం ద్వారా ఆర్థికంగా వీరికి చక్కటి ఉన్నతమైనటువంటి సిస్టమ్ నడుస్తుందనే చెప్పుకోవచ్చు. అంటే ఆర్థిక సహాయ సహకారాలు వీరికి గృహ నిర్మాణ విషయంలో వీరికి చక్కగా అందిపుచ్చుకోవడంలో అవకాశం దొరుకుతుందని చెప్పుకోవచ్చు. అట్లాగే మూడో స్థానంలోకి రాహు రావడం ద్వారా వీరి యొక్క సంకల్పము సిద్ధించటానికి చాలా చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వీరు ఏదైనా ఇప్పుడు ఎవరితో అయినా మాట్లాడాలి, లేకపోతే స్నేహితులతో ఏదైనా ఇంతకుముందు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, లేకపోతే వీరు అనుకున్న సంకల్పము అది వరకు అవుతుంది అనుకునే లోపలే అగాధాలు విఘాతాలు కలిగినాయి, అవన్నీ కూడా సిద్ధించటానికి సరైనటువంటి సమయం లభించిందని భావించవచ్చు. అంటే ఎందుకంటే మూడులో ఉన్నటువంటి రాహువు లాభస్థానాన్ని అయినటువంటి వీరికి ధనుస్సు రాశి వారికి ఐదో దృష్టితో లాభస్థానాన్ని చూడటం ద్వారా భార్య పరంగా కూడా లేకపోతే భర్త పరంగా అంటే ఆలుమగల్లో ఒకరి ఒకరు సహాయ సహకారాలు సంకల్పాన్ని సిద్ధించటంలో ఉపయోగపడతాయి. ప్రయాణాలలో అఖండమైనటువంటి లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే కొత్త కొత్తగా పరిచయాలు అవ్వటం, వారితో మాట్లాడటం, సంప్రదింపులు చేయటం, వ్యాపార భాగస్వామ్యం గురించి మాట్లాడటం, వీటి ద్వారా కూడా ఈ రాహు వలన కూడా తృతీయ రాహు వలన వీరికి వ్యాపార విస్తరణ చేయటంలో ఉపయోగాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు చక్కగా స్కూల్స్, చిన్నవాళ్ళైతే స్కూల్స్, పెద్దవాళ్ళైతే కాలేజీలకి చక్కగా వెళ్ళటం ద్వారా వీరికి సరైనటువంటి అటెండెన్స్ ద్వారా వీరికి ఏదైనా మార్కులు తక్కువ వచ్చినా రేపు భవిష్యత్తులో వీరి ఇంటి నుంచి దూరంగా మన దేశంలోనే ఏదైనా విద్యాలయాలకు వెళ్ళి ఉన్నతమైనటువంటి చదువులు చదవాలంటే మరి ఈ యొక్క అటెండెన్స్ లోపం ఉన్న అటెండెన్స్ సరిగ్గా ఉండటం ద్వారా మార్కులు తక్కువ వచ్చినా మంచి సీట్స్ వీళ్ళకి కలిగి చక్కటి ఉన్నత విద్యాభ్యాసానికి అవకాశాలు ఎక్కువగా కలుగుతున్నాయి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. అట్లాగే వ్యాపార భాగస్వామ్య విషయంలో కూడా కొంచెం వీరు ఆ అమరికలు లేకుండా ఉన్నదున్నట్టుగా మాట్లాడుకోవటం ద్వారా ఈ రాహువు చక్కటి ప్రోద్బలాన్ని కలుగు చేస్తారు. చక్కటి గృహ నిర్మాణాన్ని చేయటంలో కూడా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రయాణాల యందు అన్ని విధాలైన లాభాలు కలుగుతున్నాయి. అన్నదమ్ముల యొక్క సఖ్యత వలన చక్కటి లాభస్థితి కూడా వీరికి కనిపిస్తోంది. వీరు ఏది మాట్లాడినా కూడా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ధనస్సు రాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఈ యొక్క స్థలాలు ఆ లేకపోతే ఆ గృహ నిర్మాణాదులు విషయాల్లో కానివ్వండి, రియల్ ఎస్టేట్స్కి సంబంధించినటువంటి వారికి ఉన్నతమైనటువంటి క్రయ విక్రయాదులు చక్కగా లాభాన్ని కలుగజేయటంలో కలుగు కలుగు చేస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఏదైనా సత్సంబంధాల లోపాలు ఇప్పటి వరకు నడిచి న్యాయస్థాన సంబంధ విషయాలలో లాయర్ల వలన నష్టపోతున్నట్లయితే వీరిరువురు కూర్చొని మాట్లాడుకోవటం ద్వారా చక్కటి అమరిక జరిగి వీరి మధ్య సఖ్యత కలిగి ఒకే కుటుంబంలో అన్యోన్యంగా వీరు రాణించటానికి అవకాశం ఉంటుంది.
చక్కటి భోగ భాగ్యాలు అనుభవించటానికి, అట్లాగే విదేశాలకి లేకపోతే దగ్గరున్న ప్రదేశాలకి ఆహ్లాదకరంగా భార్యాభర్తలు తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. అన్నదమ్ములు కూడా అనుకోకుండా ఏదో ఒక లాభకరమైనటువంటి విషయార్థమై ఈ ధనుస్సు రాశి వారు దగ్గర ప్రయాణం చేయటానికి కూడా అవకాశం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఉంటుంది. అన్యోన్య సఖ్యత అయితే కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తండ్రి యొక్క సహకారము అంటే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి తండ్రి వలన సరైనటువంటి సమయంలో అనుకూలమైనటువంటి వాక్కు ద్వారా వ్రాతపూర్వకమైనటువంటి విషయాల యందు కానివ్వండి, తండ్రి యొక్క పిత్రార్జిత విషయంలో కానివ్వండి, అంటే ఏదైనా ఆస్తి అమ్మటం ద్వారా అనుకూలమైనటువంటి ధన లాభార్జన, అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్య సఖ్యత కూడా ఈ రాహువు వలన కలగటానికి మరి ఒక గ్రహం వలన కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారాన్ని విస్తరణ చేయటంలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారు, దూర ప్రాంతాల లాజిస్టిక్స్ వ్యాపారాలు చేసేటటువంటి వారు, జల సంబంధిత వ్యాపారాలు చేసేవారు, లేకపోతే ముద్రణాలయాలు, ప్రింటింగ్ ప్రెస్సులు, లేదా ఇలాంటి ఏ విషయాల్లోనైనా సరే రైల్వే తంత్రీలు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఓం దుమ్ దుర్గాయే నమః. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు ఆ ఐదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు ఆ తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాన్ని ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, ఐదో రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఆ ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే, కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి. కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని ఆ సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, ఆ అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దే దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే, ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే, సవ్యదశలో ఉంటే, అంటే రాహువు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి వాటికి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం.